గీతా సౌరభాలు కార్యక్రమానికి స్వాగతం. ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. దేహి నోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముచ్యతి. ప్రస్తుతం దేశంలో జీవాత్మకి బాల్యము, యవ్వనము, ముసలితనము అనేటువంటి మార్పు అనేటువంటిది సహజం కదా. ఎలా కనిపిస్తుందో అలాగే చనిపోయిన తరువాత ఆత్మ ఇంకో దేహంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి జ్ఞానులు ఎవరు కూడా మోహానికి గురికారు. ఇదేదో శాశ్వతము, ఇదంతా నా దగ్గర ఎంత అందంగా ఉన్నా, ఎంత సుందరంగా ఉన్నా, ఎంత మనోహరంగా ఉన్నా, ఎంత కా సౌకుమార్యంగా ఉన్నా కూడా మరణం తప్పదు. మరణించిన తర్వాత రాజైనా, వాడు మహామంత్రి అయినా, మహామొగుడైనా మనం వాడిని ఇంట్లో పెట్టుకుని ఉంచుకోవడానికి వీల్లేదు. ఎవరినైనా పంపించేయాల్సిందే, పంపాల్సిన చోటికి పంపాల్సిందే. వాడి వెనకాల ఎవ్వరు పోరు. మనకి మిగిలేదల్లా ధర్మం ఒక్కటే. కాబట్టి తదా దేహాంతర ప్రాప్తి ఏ విధంగా తర్వాత ఏం జరుగుతుందో, ఏం పొందుతామో, తర్వాత ఈ ఆత్మ పోయి ఇంకో ఆత్మలో చేరుతుంది. చొక్కాలు మార్చినట్టుగానే ఆత్మను కూడా మార్చడమే తప్ప దేనికి శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని గీతాచార్యుల వారు అర్జునుడికి ఈ విధంగా తెలియజేశారు.